హాయ్, నా పేరు హరీష్ మజ్జి. ప్రజాస్వామ్యంలో అధికార పక్షం ఎంత అవసరమో ప్రతిపక్షం కూడా అంతే అవసరం. కానీ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఇప్పుడు విపరీతమైన రాజకీయ నాటకం ఆడబడుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమకు ప్రధాన ప్రతిపక్ష హోదా కావాలని డిమాండ్ చేస్తుంది. కానీ అధికార కూటమి TDP, janasena, bjp ఆ హోదా ఇవ్వడానికి నిరాకరిస్తుంది. ఏం జరుగుతుంది అసలు? ప్రజాస్వామ్యానికి దీని ప్రభావం ఏమిటి? ఇది రాజ్యాంగపరంగా, న్యాయపరంగా ఎలా చూడాలి? ఢిల్లీ అసెంబ్లీలో 2015లో bjpకి 3 సీట్లు మాత్రమే వచ్చినా వారిని ప్రధాన ప్రతిపక్షంగా గుర్తించారు. పార్లమెంటులోనూ గతంలో TDP కి ప్రతిపక్ష హోదా ఇచ్చారు. కానీ ఇక్కడ మాత్రం పరిస్థితి భిన్నంగా మారింది. దీనికి తోడు ప్రతిపక్ష హోదా ఇస్తే మా పాలన ఎండగడతారు అని భయపడుతున్నారంటూ వైసీపీ ఆరోపిస్తుంది. అయితే ఈ హోదా కలిగే ప్రయోజనాలు ఏమిటి? దీని ప్రభావం ప్రజలపై ఎలా ఉంటుంది? ఇవన్నీ ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైనా వీడియో కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అసలు ప్రతిపక్ష హోదా అంటే ఏమిటి? ముందుగా ప్రతిపక్ష హోదా అంటే ఏమిటో అర్థం చేసుకోవాలి. ప్రతిపక్షం అంటే కేవలం ఓడిపోయిన పార్టీ కాదు. అసెంబ్లీలో అధికార పక్షానికి గట్టిగా ఎదురు నిలిచి ప్రజా సమస్యలు ప్రస్తావించవలసిన కర్తవ్యం ఉన్న శక్తి. సాధారణంగా శాసనసభలో అధిక స్థానాలు పొందిన కానీ అధికారంలో లేని పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా లభిస్తుంది. అంటే అధిక స్థానాలు పొందిన రెండో పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా లభిస్తుంది. ఒక రాష్ట్రంలో గవర్నర్ లేదా స్పీకర్ అసెంబ్లీలో అత్యధిక స్థానాలు గెలిచిన ప్రతిపక్ష పార్టీకి ఈ హోదా ఇస్తారు. దీనివల్ల ఆ పార్టీకి కొన్ని ముఖ్యమైన హక్కులు లభిస్తాయి. అయితే ఇది అందరికీ అర్హతతోనే లభిస్తుందా, లేదా రాజకీయ ఒత్తిడిల కారణంగా ఆ పార్టీకి ప్రధాన ప్రతిపక్షం ఇవ్వాలా లేదా అనేది మారుతూ ఉంటుందా? ఇదే తరహా పరిస్థితులు ఇతర రాష్ట్రాలలో ఎదురయ్యాయి. ఉదాహరణకు ఢిల్లీలో 2015లో ఆమ్ ఆద్మీ పార్టీ 67 స్థానాలు గెలిచి అధికారంలోకి రాగా bjp కేవలం 3 స్థానాలు గెలిచింది. అయినప్పటికీ bjpకి ప్రధాన ప్రతిపక్ష హోదా లభించింది. ఇంకా వెళ్తే భారత పార్లమెంట్లో 1984లో కాంగ్రెస్ 400 సీట్లు గెలిచినప్పుడు TDP 30 స్థానాలతోనే ప్రధాన ప్రతిపక్షంగా గుర్తింపు పొందింది. ఇది రాజకీయ నైతికతను సూచించే విషయం. అంటే ప్రతిపక్ష హోదా ఇవ్వడం అనేది నియమాల ప్రకారం జరగవలసిన ప్రక్రియ మాత్రమే కాదు, ప్రజాస్వామ్య నైతికతకు, సంస్కృతికి సంబంధించిన వ్యవస్థ కూడా. ఇప్పుడు ysrcp ఎందుకు ఈ హోదాను డిమాండ్ చేస్తుంది? వారి వాదన ఏమిటి? జగన్మోహన్ రెడ్డి సహా వైసీపీ నేతలు మేము అధికార పక్షాన్ని కఠినంగా ప్రశ్నిస్తామనే భయంతో ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదని ఆరోపిస్తుంది. అసలు ప్రధాన ప్రతిపక్ష హోదా వస్తే దాని ద్వారా వారికి లభించే ప్రత్యేక హక్కులేమిటి? అసలు ప్రతిపక్ష హోదా ఉంటే వచ్చే పవర్ ఏంటంటే ప్రభుత్వాన్ని అధికారికంగా ప్రశ్నించే హక్కు ఉంటుంది. అసెంబ్లీలో ప్రత్యేక కమిటీలలో public accounts committee, ethics committee లాంటి కమిటీలలో సభ్యత్వం లభిస్తుంది. అలానే ప్రత్యేక డిబేట్లకు హక్కు ఉంటుంది. అసెంబ్లీలో సమాన ప్రాధాన్యత ఉంటుంది. ప్రజల ప్రాముఖ్యత ఉన్న సమస్యలను అధికారికంగా ప్రభుత్వం దృష్టికి తేవచ్చు.
అలానే ప్రత్యేకంగా ప్రతిపక్ష నేతగా ఓ అధికార హోదా లభిస్తుంది. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక సమతుల్యత ఏర్పడుతుంది. సభలో ప్రతిపక్ష నేతగా అధికారికంగా మాట్లాడే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ హోదా లేకుంటే ప్రజా గొంతుక మూసినట్టే కదా. ప్రతిపక్షం లేకుంటే అసెంబ్లీలో ప్రజల సమస్యపై గట్టిగా చర్చలు జరగవు. ప్రభుత్వ వైఫల్యాల్ని ఎత్తిచూపే శక్తి బలహీనపడుతుంది. మీరు ఓటు వేసిన ప్రతినిధుల గొంతు వినబడదు. ఇక అసలు ప్రశ్న, ఇది నిజంగా ప్రజాస్వామ్యానికి ముప్పేనా? మీరు కామెంట్లో తెలియజేయండి. అయితే అధికార కూటమి మాత్రం ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే ఆ పార్టీకి సరైన సంఖ్యలో ఎమ్మెల్యేలను కలిగి ఉండాలి అని వాదిస్తుంది. అధికార పక్షం ఈ నిర్ణయాన్ని ఎందుకు తీసుకుంది? TDP janasena కూటమి వైసీపీకి ప్రజామద్దతు తగ్గింది. అసెంబ్లీలో తగినంత సీట్లు లేని కారణంగా వారికి ప్రధాన ప్రతిపక్షం ఇవ్వడం జరగదని చెప్తుంది. ఇక పార్లమెంటరీ నిబంధనల ప్రకారం ప్రతిపక్ష హోదా పొందేందుకు మొత్తం అసెంబ్లీ స్థానాలలో కేవలం 10% సీట్లు ఉండాలి. కానీ ఇదే నిబంధన గతంలో ఉల్లంఘించబడి ఇతర పార్టీలకు హోదా ఇవ్వబడింది. ఈ వివాదంలో ప్రజలు ఎక్కడ ఉన్నారు? అసెంబ్లీలో అధికార పక్షం, ప్రతిపక్షం మధ్య సమతుల్యత లేకుంటే ప్రజాస్వామ్య వ్యవస్థ ఎటు వెళ్ళాలి? ప్రజలకు ఉపయోగపడే చర్చలు జరగాలి. పాలనను సమీక్షించేందుకు ఒక గట్టి ప్రతిపక్షం ఉండాలి. అయితే ఈ హోదా లేకుంటే అసెంబ్లీలో అధికార పార్టీ ఎలాంటి వ్యతిరేకత లేకుండా పాలన చేయగలదా? ఇది కేవలం రాజకీయ లబ్ధి కోసమేనా, లేక ప్రజాస్వామ్యానికి ముప్పా? ప్రతిపక్షం అందరికీ అవసరం, అధికారంలో ఉన్న వాళ్లకు, ప్రజలకు, ఈవెన్ రాజకీయ నాయకులకు. కాబట్టి ఇది కేవలం ఒక పొలిటికల్ ఫైట్ కాదు, ఇది ప్రజాస్వామ్య భవిష్యత్తుపై జరుగు యుద్ధం. ప్రతిపక్షం అంటే ఒక పార్టీ గెలిచిందా ఓడిందా అనేది కాదు, ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక బ్యాలెన్స్. ఇది ఒకటే విషయం చెప్తుంది, ఒక బలమైన ప్రతిపక్షం లేకుంటే ప్రజాస్వామ్యం అసలే నడవదు. ఇది కేవలం వైసీపీ, TDP, janasena గొడవ కాదు, ఇది ప్రజాస్వామ్య స్థాయికి సంబంధించిన ప్రశ్న. ప్రతిపక్షం లేకుంటే ప్రభుత్వ పనితీరు సమీక్ష ఎలా జరుగుతుంది? అసెంబ్లీలో ప్రజల గొంతుకల్ని ఎవరు వినిపిస్తారు? ప్రజాస్వామ్యం అంటే ఒకే పార్టీ మాత్రమే పాలించే వ్యవస్థ కాదు, ఇది విభిన్న గొంతుకలకు వేదిక. ఈ వివాదం ఎటువైపు వెళ్తుందో చూడాలి మరి. Thank you so much.